హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం సృష్టిలో ఎన్నో రకాల మొక్కలు ప్రతిరోజు ప్రతినిత్యం కూడా చూస్తూ ఉంటాము. కానీ చాలా మొక్కల్ని మనం పిచ్చి మొక్కలుగా భావిస్తూ ఉంటాము. అలాంటి మొక్కలలో ఈ ఎర్రింత చెట్టు కూడా ఒకటి. ఇది చూడటానికి ఎర్రగా కనిపిస్తూ ఉంటుంది. దీని చిగుర్లు కానీ, కాయలు కానీ, పువ్వులు కానీ అన్నీ కూడా ఎర్రగా మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్కలు చాలా అరుదుగా మాత్రమే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువగా బీడు భూముల్లోనూ కాలువగట్ల వద్ద మనం చూస్తూ ఉంటాము. కానీ ఈ మొక్కను పూర్వం నుంచి కూడా ఆయుర్వేద వైద్యంలో విరివిగా ఉపయోగించడం జరుగుతుంది. ముఖ్యంగా దంత సమస్యలు నివారించడానికి ఈ మొక్క అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే సెగ్గడ్లు, కొవ్వుగడ్డలు కరిగించడానికి కూడా ఈ మొక్క చాలా అద్భుతంగా పూర్వం నుంచి కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. చాలామంది కూడా ఈ మొక్క యొక్క మండలతో పళ్ళు కూడా శుభ్రం చేసుకుంటూ ఉంటారు. తద్వారా నోటి దుర్వాసన కానీ, చిగుళ్ళు వాపు కానీ, చిగుళ్ళ నుంచి రక్తం కారడం ఇలాంటి సమస్యలు కూడా చాలా వరకు తగ్గుతాయి. అలాగే ఈ సెగగడ్డలను తగ్గించడానికి కూడా ఈ మొక్క చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. సెగగడ్డలు వచ్చినప్పుడు ఉప్పు అలాగే సరుపు, ఈ మొక్క యొక్క లేత ఆకులను మూడింటిని కలిపి మెత్తటి పేస్ట్లా చేసి ఆ సెగగడ్డపై ఉంచడం వల్ల చాలా తొందరగా సెగగడ్డ పగిలిపోవడం గమనించవచ్చు. తర్వాత ఈ సెగగడ్డ అనేది తొందరగా తగ్గడం కూడా మనం గమనించవచ్చు. చాలా అద్భుతంగా ఈ మొక్క ఉపయోగపడుతుంది. చాలామంది కూడా చూసే ఉంటారు. దీన్ని గుర్తించడం కూడా చాలా తేలిక. ఈ మొక్క చూడటానికి ఎర్రగా కనిపిస్తూ ఉంటుంది. ఎక్కువగా బీడు భూముల్లో మాత్రమే ఈ మొక్కను చూస్తూ ఉంటాము. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.